Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు సన్నజాజి చెట్టుకి వచ్చిన విత్తనాలు చూద్దాం ఫ్రెండ్స్. మీరు చూసారా ఎప్పుడన్నా సన్నజాజి చెట్టుకి విత్తనాలు రావడం అనేది? నేను ఇంతకుముందు గమనించలేదండి. చిన్న చిన్నగా ఉన్నప్పుడే నేను కట్ చేసేసి పడేసేదాన్నండి. ఎందుకంటే అవి అలా ఉంచేసామనుకోండి పూలు పూయవు అనమాట త్వరగా. అవి కట్ చేసి పడేసేస్తే వెంటనే మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి మొగ్గలు వచ్చేస్తాయి. అందుకోసమే నేను అలా చేసేదాన్ని అనమాట. సీడ్స్ పెద్ద పెద్ద అవటం చూడలేదు, అంటే రెడీ అవ్వలేదు కానీ పచ్చగా ఉన్నాయి. అవి చూద్దరు కానీ మీరు కూడాను. అవి అట్లా అటు పెట్టేసి బాగా నల్లగా అయిపోయేదాకా, అది మెచ్యూర్ అయ్యేదాకా అట్టు పెట్టామనుకోండి, అవి సీడ్స్ వేస్తే మొలకలు వస్తాయి అనుకుంటున్నానండి. నేనైతే ప్రాక్టికల్గా ఎప్పుడు చూడలేదు కానీ విత్తనాలు రావటం ఎందుకోసం, మనం నాటుకుని మళ్ళీ మొక్కలు రెడీ చేసుకోవటం కోసమే కదా, అదే అనుకుంటున్నాను. వేస్తే వస్తాయని అనుకుంటున్నా. రెడీ అయితే అవ్వలేదు కానీ అసలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. మా అత్తగారింటి దగ్గర ఉంది కదండి ఒక చెట్టు, పెద్ద చెట్టు, పూలు పూసే చెట్టు, సన్నజాజి చెట్టు. ఆ చెట్టుకి ఈరోజు వచ్చిన విత్తనాలు చూద్దాం. అది కాకుండా మందార చెట్టు, చిన్న చిన్నవి జాన బిత్తుడు కూడా లేని మందార చెట్లకి మొగ్గలు వస్తే ఏం చేయాలో అది కూడా చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక సంవత్సరం క్రితం, రెండేళ్ల క్రితం పెట్టుకున్నట్టున్నామండి కొమ్మలు, ఎల్లో మందార కొమ్మలు. ఇవి చూడండి, కనీసం జానడు కూడా లేవు, అప్పుడే మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు మాత్రం ఫ్రెండ్స్ బాగా ఎదిగిన చెట్లకి మొగ్గలు వస్తే అట్టి పెట్టుకోండి. మరీ ఇంత చిన్న చిన్నవి కొమ్మలకి మనం రూట్స్ రాంగానే మొగ్గలు వచ్చేసినాయి అనుకోండి, అట్టి పెట్టకండి ఫ్రెండ్స్, కట్ చేసి పడేయండి. మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు. నేను ఫస్ట్ నుంచి కూడా గమనిస్తూనే ఉంటానండి, ఇలా విచ్చలు తీసి మీరు చూస్తాను ఆకులు వచ్చినాయా లేదా అని చెప్పేసి. చూసారు కదా, ఒకటో రెండు కనబడుతున్నాయి అందులో, రెండు కనబడుతున్నాయండి. ఇదిగోండి బాగా కనబడుతుంది చూసారా కొంచెం, ఇదిగోండి ఇక్కడ ఇది కనబడుతున్నాయి కదా, అది కట్ చేసేసి పడేయండి. రెండు వచ్చినాయండి. ఇదిగోండి ఇది ఇది ఒకటి, ఇంతకుముందు ఒకటి కట్ చేస్తాను, రెండు అండి. ఇట్లా చూడంగానే మాత్రం వెంటనే కట్ చేసేయండి. మనం అలా ఉంచేసుకున్నాం అనుకోండి, అది ఏమవుతుందంటే బలమంతా అదే లాగేస్తుంది, ఎదుగుదలకు ఉపయోగించుకోకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో సన్నజాజి చెట్టు అండి, మా అత్తగారి ఇంటి దగ్గరది. కింద కింద నిలబడి ఉంటే ఆ ఒక గింజ చూసానమాట, నల్లగా మారింది కొంచెం. అది ఎలా ఉందంటే మన మిరియం గింజలాగా ఉందండి. కాకపోతే మొత్తం రెడీ అయితే అవ్వలేదు కానీ కొంచెం నల్లబడింది. గిల్లి చూస్తే లోపల కొంచెం రసంలాగా పచ్చి పచ్చిగానే అనిపించింది అనమాట. సరే ఇంకా పైన ఏమన్నా బాగా రెడీ అయినవి ఉన్నాయేమోనని పైకి వచ్చాను. పైన ఏమి రెడీ అవ్వలేదండి, కాకపోతే విత్తనాలు మాత్రం ఇలా ఉన్నాయన్నమాట.
నేనైతే ఎప్పటికప్పుడు ఇలా చూడంగానే ఇలాంటివన్నీ కట్ చేసి పడేస్తానండి. ఇలా ఎప్పటికప్పుడు పూలు పూసేసి నేను కట్ చేసి పడేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి వెంటనే మొగ్గలు వచ్చేస్తాయి అన్నమాట.
వీళ్ళు గమనించలేదనుకుంటా.
అందుకోసం అని చెప్పేసి ఇవి ఇలా విత్తనాలు కూడా ఏర్పడినాయి అనమాట. ఇవి మనము రెడీ అయ్యేదాకా కట్టి పెట్టుకున్నాం అనుకోండి, పెద్ద అయ్యి నలబడి విత్తనం కట్టేదాకా కట్టి పెట్టుకుని భూమిలో వేస్తే మొలకలు వస్తాయని అనుకుంటున్నాను. అదండి, చూసారుగా ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఇలా ఉన్నాయి. లోపల ఇంకా గింజ అయితే గట్టి పడలేదండి. వర్షం వస్తుందో పక్కన లైట్గా. ఇక్కడ ఇది ఏప్రిల్ ఫిఫ్త్ అండి ఈరోజు. ఇదిగోండి, ఇది కొంచెం కొంచెం రంగు మారిందండి, పూర్తిగా నల్లగా అయితే అవ్వలేదు, కొంచెం ముదిరింది. తీసి చూద్దాం చూడండి లోపల ఏముంటుందో. కొంచెం గట్టిపడిందండి, పూర్తిగా అయితే గట్టిపడలేదు కానీ కొంచెం గట్టిపడింది. ఇది కూడా అట్లా ఉందండి, లోపల తెల్లగానే ఉంది, ఇంకా రంగు మారలేదు. ఇది బాగా పోస్తాయండి పూలు. ఇది ముదురు మొక్క అనమాట, ఎప్పుడో పెట్టింది, ఎప్పుడో పెట్టిన మొక్క. ఇదిగోండి ఇక్కడ కొంచెం పెద్దది ఉంది చూసారా విత్తనం. పూలు కోస్తున్నానండి, వర్షం పడుతుందని చెప్పాను కదా, అయ్యే కింద వర్షం నీళ్ళు. ఇదిగోండి ఇలా ఉందండి, చూసారుగా సన్నజాజి విత్తనాలు ఇలా ఉంటాయి. మరి మీరు చూసే ఉంటారేమో, నేనైతే చూడలేదు, చూడని వాళ్ళ కోసమని చూపిస్తున్నాను అనమాట. నేనైతే ప్రాక్టికల్గా చూడలేదు కానీ ఫ్రెండ్స్, మీరు కనుక ఇలా మీ చెట్లకి గాన వస్తే కనుక విత్తనాలు ఎండిపోయేదాకా అట్టి పెట్టండి. అట్టి పెట్టి ఎండిపోయిన తర్వాత బాగా అప్పుడు కొద్ది రోజులు నీడబట్టిన, కొద్ది రోజులు కాదులేండి, ఒక రెండు మూడు రోజులు నీడబట్టిన ఎండబెట్టి తర్వాత సీడ్స్ వేయండి, వస్తాయేమో చూద్దాము మనం కూడా. నేను కూడా అందుబాటులో ఉంటే కనుక ఎప్పుడన్నా తీసి వేస్తానండి, వేసి చూద్దాం. అసలు ప్రయోగం ప్రయోగాత్మకంగా ఒకసారి చూస్తే కానీ తెలియదు మనకి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.